మన దేశ జాతీయ పండు మామిడి. పండ్లలో రాజు మామిడి. ఎండాకాలం రాగానే మనకు మామిడి పళ్ళు గుర్తొస్తాయి. బంగినపల్లి, తోతాపురి, రత్నగిరి, ఆల్ఫాన్సో, హిమాయత్ వంటి ఎన్నో రకాలు మనం చూసుంటాం. కానీ మియాజాకి మామిడి పండ్ల పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ పండ్ల రేటు తులం బంగారం కంటే ఎక్కువ. జపాన్లో అధికంగా పండే ఈ మియాజాకి మామిడి పండ్లు మార్కెట్లో కిలో 2.5 నుండి 3 లక్షలు పలుకుతున్నాయి. జపాన్లోని మియాజాకి ప్రాంతంలో ఈ పండ్లు పండటం వలన వీటిని మియాజాకి మామిడి పండ్లు అంటారు. వీటి సువాసన అత్యధికంగా ఉండి లోపల బంగారపు వర్ణంతో ఉంటుంది. అత్యధిక పోషకాలు కలిగి ఉండే ఈ మామిడి ఒక్కొక్కటి దాదాపు 350 గ్రాములకు పైగా బరువు ఉంటుంది. దీన్ని మొట్టమొదటగా కాలిఫోర్నియాలో పండించారు. ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లోని సిలిగురిలో కూడా ఈ మియాజాకి మామిడి పండ్లను పండిస్తున్నారు. వీటికి మామిడి పండ్ల షాంపైన్ అనే ప్రతిష్టాత్మక బిరుదు కూడా లభించింది. జపాన్లో దీని అసలు పేరు టైయో నో ఒమగో లేదా ఎగ్ ఆఫ్ సన్షైన్ అని కూడా పిలుస్తారు.